simha rasi వారికి 21, 22, 23 తేదీల్లో ఈ స్త్రీ కారణంగా కోట్లు వచ్చి పడతాయండి. విపరీతమైన రాజయోగం అయితే పడుతుందన్నమాట. అద్భుతాలనంటే అద్భుతాలను చూస్తారని చెప్పొచ్చు. ఈ simha rasi వారండి మీరు గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా మీరు అంటే కొన్ని నియమాలను కనుక పాటించుకున్నట్టయితే ఈ 3 రోజుల్లో మీకు పట్టే అదృష్టం అంతా ఇంత కాదు. శుభవార్తలు కూడా వస్తున్నాయి. ఖచ్చితంగా ఏంటంటే కనుక మంచి శుభవార్తలను కూడా అంటే మీరు చూడబోతున్నారు. పెద్ద పెద్ద వాహనాలను కూడా మీరు కొనుగోలు చేసే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుందన్నమాట. simha rasi పరంగా మనం చూసుకున్నట్టయితే ఈ simha rasi వారికి ఎలా ఉండబోతుంది, ఏం జరుగుతుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక simha rasi గుణగణాలు మనందరికీ తెలిసిందే కదా. వీళ్ళు ఏంటంటే కనుక సింహంలాగా గర్జిస్తూ ఉంటారు. అలానే కాకుండా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు, చాలా మంచి వ్యక్తులు. అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఈ simha rasi వారండి ఎప్పుడు కూడా ధైర్యంగా అడుగు ముందుకు వేస్తూ ఉంటారు. ఎక్కడ ఏది జరిగినా కానీ మన మంచికే జరిగింది, మనకే మంచి జరిగింది అన్నట్టుగా భావించుకుంటూ ఉంటారు. ఎప్పుడు నాకు ఇలా జరిగింది అలా జరిగిందని బాధపడకుండా ఏంటంటే కనుక ఏది జరిగినా నా మంచికే జరిగింది, భగవంతుడు నా మంచి కోసమే చేస్తున్నాడు అన్నట్టుగా ఏంటంటేనండి ధైర్యంగా ఉంటూ ఉంటారనమాట. simha rasi వారు ఏంటంటే కనుక మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. స్వార్థము అలానే కాకుండా మనసులో కుళ్ళు కుతంత్రాలు లేకుండా వీరేంటంటే కనుక మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా వరకు కూడా హెల్ప్ చేసే తత్వం ఎక్కువగా ఉంటుంది, మంచి గుణాన్ని కలిగి ఉంటారని చెప్పొచ్చు. గుణగణాలు బాగుంటాయి కాబట్టే భగవంతుడి యొక్క అనుగ్రహం అయితే పుష్కలంగా ఉందన్నమాట. ఉంది కావున మీకు ఏంటంటే కనుక ఈ 3 రోజులు కూడా బాగుంటుందని మనం చెప్పొచ్చు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుకనండి మీకు మంచి మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి అనమాట. మీరేంటి అంటే కనుక ఎప్పుడు అంటే చూసి ఉండరు, మీరు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక ఇలాంటి ఫలితాలను అసలు విని ఉండరు అనమాట. అంత మంచి ఫలితాలు అయితే మీరు చూడబోతున్నారు. simha rasi వారండి గుర్తుపెట్టుకోండి, మీరు బాగా ఎదుగుతున్నారని, మీరు బాగా బ్రతుకుతున్నారని కొంతమంది ఏంటంటే కనుక చూసి ఓర్వలేకపోతున్నారు, మీకు నరదిష్టి పెడుతున్నారు, మిమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తూ ఉన్నారు. అలానే కాకుండా ఏంటంటేనండి కొంతమంది మనం చెప్పాలంటే కనుక ఈ simha rasi వారిని ఎప్పుడు కూడా అండి అంటే ఇలా చిత్రహింసలు చేస్తూ ఉంటారనమాట. వీరి మీద లేనిపోనివి చెప్పేసి వీరిని కొంచెం ఇబ్బందికి గురి చేసి వీళ్ళు అంటే బాధపడితే చూసి వాళ్ళు ఆనందపడటం ఇలాంటివి ఏంటంటే జరుగుతూ ఉంటాయి. అలానే కాకుండా simha rasi వారండి ఎవ్వరు ఏం చేసుకున్నా నాకు పర్వాలేదు, నా లైఫ్ ఏంటి, నా ఫ్యామిలీ ఏంటి అన్నట్టుగా ఉంటూ ఉంటారు. వీరితో స్నేహం చేయాలంటే చాలామంది కూడా అండి అంటే ఇష్టపడుతూ ఉంటారనమాట. simha rasi వారు సింహంలాగా ధైర్యంగా ఉంటారు కాబట్టి వీరితో స్నేహం చేయాలన్నా, వీరితో మాట్లాడాలన్నా, వీళ్ళతో హెల్ప్ తీసుకోవాలన్నా, వీరు చెప్పే సజెషన్స్ ఉంటాయి కదా, అవి ఏంటంటే వినాలన్నా చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. కొన్నిసార్లు ఏంటంటే కనుక వీరికి కోపం వచ్చినప్పుడు కొంచెం రూడ్గా మాట్లాడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే కనుక బంధాలు కావచ్చు, బంధువులు కావచ్చు, లేదంటే కనుక ఫ్రెండ్స్ కావచ్చు, దూరం అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నార్మల్గా simha rasi వారికి కోపం ఎక్కువ అండి. కోపం రాదు చాలా, అంటే నెమ్మదిగానే ఉంటారు, కానీ కోపం వచ్చినప్పుడు మాత్రం గర్జిస్తూ ఉంటారు. సింహం ఎలాగైతే గర్జిస్తూ ఉంటుందో అలా గర్జిస్తూ ఉంటారనమాట. కాబట్టి కోపం వచ్చినప్పుడు కొంచెం కంట్రోల్ చేసుకోండి. మాట్లాడేటప్పుడు ఏంటంటే కనుక కొంచెం కంట్రోల్గా మాట్లాడండి. ఒక్కొక్కసారి ఏంటంటే కనుక మీరు మాట్లాడే పద్ధతి అండి అంటే చాలా మందికి నచ్చదనమాట. అలా నచ్చక ఏంటంటే మీరు కొన్ని కోల్పోతున్నారని కూడా మనం చెప్పొచ్చు. అలానే కాకుండా ఈ సింహరాశి వారండి రూపాయి లేకున్నా కానీ ఒక 10 రూపాయలు ఉన్నట్టు కనిపిస్తూ ఉంటారు. అంటే డబ్బు ఉండదా అంటే కనుక మరి మనం ఏంటంటే కనుక చూస్తాం కదా, మధ్య రకంగా ఉన్న వాళ్ళైనా సరే, లేదంటే కనుక కొంచెం బాగా కష్టపడే వారైనా సరేనండి, చూస్తే సింహరాశి వారిని ఏమనిపిస్తుందంటే కనుక అబ్బా ఎంత డబ్బు ఉంది వీళ్ళ దగ్గర, ఎంత బాగున్నారు చూడటానికి అన్నట్టుగా ఉంటూ ఉంటారు. సింహం కూడా అంతే కదండి, ఆకలి అవుతున్నా సరే అది అడవి మొత్తం వేటాడుతూ ఉంటుంది, కానీ నేను తినలేదు అని ఎక్కడ కూడా ఏంటంటే కనుక అది కనిపించుకోదు, అంటే మనకు తెలిసేలాగా చేసుకోదు. కానీ వేటాడడం మొదలు పెడితే మాత్రం ఆపదు కదా. అలా ఈ సింహరాశి వారండి అంటే కష్టపడే తత్వం ఉంటుంది. పని కోసమే పుట్టామా, పని కోసమే కష్టపడాలి, నా కాళ్ళ మీద నేను నిలబడాలి, నేనే ఎదగాలి, ఒకరి మీద ఆధారపడకూడదు, ఒకరిది నేను తినకూడదు అన్నట్టుగా భావించుకుని లైఫ్లో ముందుకు వెళుతూ ఉంటారు, లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారని చెప్పొచ్చు. సింహరాశి గుణగణాలు అయితే చాలా చక్కగా ఉంటాయి, చాలా మంచి వ్యక్తులండి, చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. భగవంతుడు వీరు ఎంత మంచి చేస్తారో అంతకు ఎక్కువగానే వీరికి ఆ భగవంతుడు ఆశీస్సులు ఉంటాయి, మంచి జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక గుడ్డిగా ఎవరిని నమ్మకండి. నమ్మి మీ పర్సనల్ విషయాలు చెప్పుకుంటే మీకు చాలా ఇబ్బంది అయితే ఉంటుందన్నమాట. ఈ 3 రోజులు కూడా మీ కెరియర్ పరంగా బాగా కలిసి వస్తుంది. మీరు చేసే ప్రతి పని కూడా మీకు అనుకూలిస్తుంది. పనుల పరంగా కూడా బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. అలానే ఏంటంటే కనుక పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. పెండింగ్లో ఏవేవైతే పనులు ఉన్నాయో ఆ పనులను ఏంటంటే కంప్లీట్ చేసే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుందన్నమాట. ప్రతిదీ కూడా మీకు అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది, మీరు అనుకూలించేలాగా చేసుకుంటారు. కొన్ని కొన్ని పనులు ఏంటంటే కనుక 1కి 2 సార్లు చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి పని చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఏంటంటే కనుక పిల్లల పరంగా అండి మంచి హ్యాపీనెస్ అనేది ఉంటుందన్నమాట. పిల్లలు ఏంటంటే కనుక పాస్ అయిపోయారు, అలానే కాకుండా పిల్లలకు అడ్మిషన్ అనేది లభించింది, ఇంకా ఇంతకంటే మాకేం కావాలి, మేము పిల్లల కోసమే కష్టపడుతున్నాం కాబట్టి దానికి తగ్గట్టుగా మాకు ప్రతిఫలం లభించింది అన్నట్టుగా ఆనందంగా ఉండిపోతారు. భార్యాభర్తల పరంగా కూడా బాగుంటుందండి. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే అంటే కనిపించడం లేదనమాట. విభేదాలు తొలగిపోతాయి, భార్యాభర్తలు కలిసి ఉంటారు, అన్యోన్యంగా ఉంటారు. అలానే కాకుండా అవుటింగ్కి వెళ్ళటం అంటే ఇలా చిన్న చిన్న పార్టీస్ ఫంక్షన్స్కి వెళ్ళటం, కొంచెం తీర్థయాత్రలకు వెళ్ళటం, లేదంటే దూర ప్రయాణాలు చేయటం, బంధువుల ఇంటికి వెళ్ళటం, ఇలాంటివి 3 రోజులు మీరు చూస్తారనమాట. అలానే కాకుండా మీరు చేసే ఉద్యోగం, వృత్తి, వ్యాపారం చాలా బాగుంటుంది, చాలా బాగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించటం లేదనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక బిజినెస్ని అంటే కొంచెం మార్చే అవకాశం అయితే ఉంటుంది. అంటే ఒక చోటు నుంచి ఇంకొక చోటుకి బదిలీ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దాని మీద ఏంటంటే కనుక ముందుగానే మీరు చర్చించుకున్నారు, అందరితో మాట్లాడుకున్నారు, అందరి అభిప్రాయాలు తెలుసుకునే తర్వాతే ఈ పనిని చేస్తున్నారని చెప్పొచ్చు. బిజినెస్ని పెంచుకోగలుగుతారు, బిజినెస్లో బాగా రాణించుకోగలుగుతారు. ఏంటంటే మీరు కష్టపడుతున్నారు కాబట్టి నేను కష్టపడాలి, ఈ బిజినెస్ని ఇంకా పైకి తీసుకురావాలి, ఈ బిజినెస్తోనే నేను బాగుపడాలి అన్నట్టుగా ఏంటంటే కనుక సంకల్పం చెప్పారు కదా, అలా సంకల్పంతోనే ఏంటంటే మీరు ముందుకు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. సింహరాశి వారండి ఒకరికి ఏంటంటే కనుక అన్యాయం చేయటం కానీ ఒకరిని మోసం చేయటం కానీ వీరికి రాదండి. ఎవరిని మోసం చేయరండి. వీరు ఏంటంటే కనుక వీరు బ్రతికేంటి వీరేంటి అన్నట్టుగా ఉంటూ ఉంటారనమాట.
లైఫ్ని మనం లీడ్ చేయాలి అంతే, ఇంకా తప్పదు, ఎవరితో మనకేంటి అన్నట్టుగా ఉంటారు. అలానే కాకుండా ఎవరైనా కష్టాల్లో ఉంటే ఆదుకుంటారండి, ఎవరైనా బాధల్లో ఉంటే ఆదుకుంటారు. కొంతమంది ఏంటంటే కనుక డబ్బు కోసమే వీరితో స్నేహం చేస్తారు. డబ్బు కావాలని, అవసరాలు తీర్చుకున్న తర్వాత వీరిని పక్కన పెట్టాలని చూస్తూ ఉంటారు. అలా చేశారు కూడా చాలామంది కూడా. వీళ్ళ చేతుల గుంట ఏంటంటే కనుక ఎవరికైనా డబ్బు ఇస్తే తిరిగి మళ్ళీ రాదండి. నిజం చెప్పాలంటే కనుక ఈ simha rasi వారికి తెలుసుంటుంది. అడిగేటప్పుడు ఏంటంటే కనుక తీయగా తీయటి మాటలతో అడుగుతారు. అడిగిన తర్వాత తీసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఇద్దామని అనుకోరనమాట. అసలు డబ్బు తీసుకున్నాం కదా ఇస్తే పోలే అన్నట్టుగా ఉండరు. ఇద్దాంలే తర్వాత అన్నట్టుగా ఎగ్గొడుతూ ఉంటారు చాలామంది కూడా. అలా చాలామందికి డబ్బు ఇచ్చి వీరు మోసపోయారని చెప్పొచ్చు. కాబట్టి ఎవరిని గుడ్డిగా నమ్మకండి. ఏదైనా బాధ ఉంటే మీరు తీర్చగలిగితే తీర్చండి, కానీ డబ్బు సహాయం మాత్రం చెయ్యకండి. ఎందుకంటే మీరు కూడా కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక డబ్బు లేక నరకం చూస్తారు కదా. కాబట్టి డబ్బు హెల్ప్ అనేది చెయ్యకండి అసలు. ఇక ఆ తర్వాత ఏంటంటే ఈ 3 రోజులు మీరు బాగా సంపాదిస్తారండి. ఎంత సంపాదిస్తారో అంత ఖర్చు పెడతారు. ఖర్చులు మాత్రం ఎక్కువగా ఉన్నాయి, అది చూసుకోండి. ఎందుకంటే మనం చెప్పాం కదా ముందే, అంటే తీర్థయాత్రలు వెళ్ళటం, లేదంటే కనుక పార్టీస్కి ఫంక్షన్స్కి వెళ్ళటం, ఇలా ఏంటంటే కొంచెం డబ్బు ఖర్చు అయిపోతుంది. ఒక మితిగా డబ్బు అనేది ఖర్చు కాదండి. కొంచెం ఏంటంటే ఎక్కువగానే వృధా ఖర్చులు ఉంటాయి. వృధా ఖర్చులు అంటే ఇవన్నీ కూడా పోతాయి అని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మనం చూసుకున్నట్టయితే ఆ విద్యార్థులకు కూడా బాగుంటుంది, అడ్మిషన్స్ లభిస్తాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక మంచి మంచి ప్రమోషన్స్ వస్తాయి, బదిలీలు అవుతాయి, ఉద్యోగాలలో మార్పులు చేర్పులు జరుగుతాయి, జీతాలు పెరిగే అవకాశం ఉంటుంది, వాటి మీద చర్చ జరిగే అవకాశం ఉంటుంది, కోర్టు కేసుల పరంగా మీదే పై చేయి అవుతుంది. రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళకి ఏంటంటే కనుక కలిసి రావటం లేదు కదండి, వాళ్ళకు కూడా ఇప్పుడు మంచి ఫలితాలు అయితే చూసే అవకాశం అయితే ఉంటుంది. పెద్ద పెద్ద ప్రాజెక్టుల మీద ఏంటంటే సైన్లు చేస్తారు, ప్రాజెక్టులను చేపడతారు, ప్రాజెక్టుల వల్ల లాభం కలుగుతుంది, పెద్ద అమౌంట్ మీ చేతికి అందుతుంది. ముఖ్యంగా ఏంటంటే కనుక ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఈ 3 రోజులు కూడా ఇబ్బంది లేదండి, బాగుంటుంది. కాకపోతే మీకు ఏంటంటే కనుక కొంచెం ఛాతీ పెయిన్ రావటం కానీ, అంటే ఇలా గుండెలో దడ కానీ, తెలియకుండా ఏంటంటే భయం, బుగులు ఇలాంటివి ఉంటాయండి. పనులు చేస్తూ ఉంటారు, పనుల్లో బాగానే రాణించుకోగలుగుతారు, సమయానికి చేతికి డబ్బు అందుతుంది, ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు, దైవానుగ్రహం కూడా ఉంటుంది. కానీ తెలియని ఒక భయము, ఒక అంటే ఆందోళన అనమాట. అంటే ఎందుకు భయపడతారో కూడా అర్థం కాదు, కానీ ఒక్కొక్కసారి ఇలా ఏంటంటే అధైర్యపడిపోతూ ఉంటారు. కానీ ధైర్యంగా ఉండండి. ఒకవేళ మీ ఇష్టదైవాన్ని పూజించటం, ఆరాధించటం చెయ్యండి. ఎందుకంటే మీకు దైవానుగ్రహం మాత్రం పుష్కలంగా ఉంది. మనం నిజానికి చెప్పాలంటే కనుక మీకు ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం అయితే విపరీతంగా ఉందండి. పరమశివుడి యొక్క అనుగ్రహంతోనే మీరు అంటే ఈ కష్టం కావచ్చు, బాధలు కావచ్చు మర్చిపోతున్నారు, చక్కగా ధనాన్ని సంపాదించుకోగలుగుతున్నారు, 3 పూటల కడుపు నిండా తినగలుగుతున్నారు. కాబట్టి పరమశివుడిని మీరు ఎంత పూజిస్తే, ఎంత ఆరాధిస్తే అంత మంచిది. ఓం నమ శివాయ అనే మంత్రం లేచినా కూర్చున్నా, అంటే మనం నార్మల్గా ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం ఓం నమ శివాయ అనుకోవాలి. ఏదైనా పని మొదలుపెట్టినా, ఏదైనా చేస్తున్నా సరే ఓం నమ శివాయ అనుకోండి, పనిని మొదలు పెట్టండి. ఓం నమ శివాయ అనుకోండి, ఇంకా పనిని చేసుకోండి. ఇలా కనుక చేసుకుంటే ఏంటంటే కనుక పనుల్లో ఫెయిల్యూర్ అనేది ఉండదు, సక్సెస్ అనేది ఉంటుందన్నమాట. ఇక అనంతరం ఏంటంటే కనుక ఒక స్త్రీ కారణంగా అండి, చెప్పాలంటే నిజానికి మీకు మాత్రం ఈ 3 రోజులలో ఒక స్త్రీ కారణంగా ఏంటంటే కనుక డబ్బు లభిస్తుందండి. ఒక స్త్రీ కారణంగానే డబ్బు దొరుకుతుంది, హెల్ప్ దొరుకుతుంది. వాళ్ళ వల్ల మీ లైఫ్ కొంచెం చేంజ్ అవుతుందని చెప్పొచ్చు. స్త్రీలు అంటే కనుక బయటి వారు కూడా కావచ్చు, మన వాళ్ళు కూడా కావచ్చు. ఇది మాత్రం బండ గుర్తు పెట్టుకోండి. కొంచెం ఏంటంటే కనుక ధనం చేతికి అందుతుంది కాబట్టి ఆగిపోయిన అంటే వ్యాపారాన్ని మళ్ళీ మీరు ఏంటంటే చక్కదిర్చే అవకాశం ఉంటుంది. వ్యాపారాన్ని ఏంటంటే కనుక డెవలప్ చేస్తారు, డబ్బు లభిస్తుంది, స్త్రీల వల్ల జరుగుతుంది కాబట్టి స్త్రీ పట్ల ఏంటంటే ఈ యొక్క simha rasi వారికి మంచి గౌరవము, మంచి అభిప్రాయం అనేది ఉంటుంది. భార్యను కూడా వీరు బాగా చూసుకుంటారు, తల్లిదండ్రులు కూడా బాగా చూసుకుంటారు. వీళ్లకు పుట్టిన ఇంకా ఆడపిల్లల్ని అయితే చాలా చక్కగా అపురూపంగా చూసుకుంటారండి simha rasi వారు. స్త్రీల వల్ల డబ్బు లభిస్తుంది కాబట్టి స్త్రీ అంటేనే మనం ఏంటంటే కనుక దైవంగా పోలుస్తూ ఉంటాం కాబట్టి simha rasi వారికి డబ్బు అందినప్పుడు ఆ దైవమే మాకు ఈ రూపంలో డబ్బు అందించింది అన్నట్టుగా ఆనందపడిపోతారని చెప్పొచ్చు. ఇక ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్త వహించండి. ప్రయాణాలు చేసేటప్పుడు హెల్మెట్ లేకుండా ప్రయాణం అయితే చెయ్యకండి. మీరేంటంటే కనుక ప్రయాణం అంటే ప్రయాణం చేసేటప్పుడు ప్రయాణాలలో ఉన్నప్పుడు ఏంటంటే కనుక ఇలా గాబర పడిపోవటం కానీ, కొంచెం ఏంటంటే కనుక తెలియకుండా మీలో మీకేంటంటే ఇలా షివరింగ్ అయిపోవటం కానీ, లేకపోతే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, కొంచెం బాడీ పెయిన్స్ రావటం కానీ ఇలాంటివి అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. విద్యార్థులు కూడా మంచి సమయం బాగా అనుకూలిస్తుంది, ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు. విద్యార్థులు కూడా కలిసి వచ్చే కాలం అని చెప్పొచ్చు. ప్రతిదీ కూడా అనుకూలిస్తుంది, ప్రతిదీ కూడా సిద్ధిస్తుంది. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే అంత బాగానే ఉంటుందండి, ఇబ్బంది అయితే లేదు. కొంచెం మీకే అనారోగ్యం ఉంటుంది కాబట్టి చూసుకుంటే సరిపోతుంది. సమయానికి నిద్రించండి. ముఖ్యంగా ఆలోచనలు పక్కన పెట్టండి. లైఫ్ అన్న తర్వాత కష్టము నష్టము ఉంటుంది, అన్నిటిని తీసుకోవాలి. అలానే ఏంటంటే కనుక మీరు ధైర్యంగా ఉంటారు, కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక అధైర్యపడిపోతూ ఉంటారు. ఈ 3 రోజులు కూడా అండి మీకు చక్కగా ఉండబోతుంది. ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది, ఫ్రెండ్స్ సపోర్ట్ ఉంటుంది, మీ చుట్టుపక్కల సరౌండింగ్ కూడా మీకు ఏంటంటే కనుక అనుకూలంగా ఉంటుందని చెప్పొచ్చు. ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఏంటంటే కనుక ఫ్యామిలీతో ఒకసారి చర్చించి నిర్ణయాలు తీసుకుంటే చాలా మంచిదనమాట. ఆ తర్వాత ప్రయాణాలు చేసేటప్పుడు కూడా అండి ఇంట్లో చెప్పండి, ఇంట్లో చెప్పే ప్రయాణాలు చేయండి, చెప్పకుండా మాత్రం ప్రయాణాలు అయితే చేయకండి. ఆ తర్వాత ఏంటంటే కనుక కుటుంబంతో కలిసి వెళ్ళేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోండి, మీకే మంచిది. ఇంకా ఇలాంటివి చిన్న చిన్నవన్నమాట. అంటే మైనస్లు ఉన్నాయి, ప్లస్లు ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి. ధనం అయితే వస్తుంది, ఖర్చు కూడా అవుతుంది, స్త్రీ వల్ల ధనలాభం కూడా కలుగుతుంది, సంపాదన పెరుగుతుంది, పెంచుకునే అవకాశం కూడా కనిపిస్తుంది అనమాట. ఆ తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఒక 10 రూపాయల కాగితం తీసుకోండి. అంటే 10 రూపాయల నోట్ అండి, పాతది కానీ కొత్తది కానీ ఏదైనా పర్వాలేదు తీసుకోండి. తీసేసుకున్న తర్వాత దాని మీద ఏంటంటే కనుక 999 అని రాసుకోండి. ఇలా రాసిన తర్వాత ఏంటంటే కనుక కాసేపు అండి, అంటే దేనితోనైనా సరే రాయండి, పెన్నుతో రాసుకోండి, మీరంటే ఇలా మనం పసుపుతో రాయొచ్చు, గంధంతో రాయొచ్చు, కుంకుమతో కూడా రాసుకోవచ్చు, అది మీ ఇష్టం, మీరు దేనితో రాసినా పర్వాలేదు. రాసేసిన తర్వాత ఏంటంటే కాసేపు ఈ యొక్క డబ్బు లక్ష్మీదేవి పటం ముందు కానీ లేదంటే శివపార్వతుల పటం ముందు కానీ పెట్టి ఆ తర్వాత మీ పర్సులో పెట్టుకుంటే ఎప్పుడు కూడా డబ్బు మీ కంటికి కనిపిస్తుంది, కొంచెం హ్యాపీనెస్ అనేది ఉంటుంది. కాబట్టి ఒకసారి ప్రయత్నించండి. ఈ 10 రూపాయలని ఖర్చు పెట్టకండి, 3 నెలల వరకు ఉంచుకోండి, సరిపోతుంది.